నమస్తే నాన్న, యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు లివింగ్ రిలేషన్ గురించి మాట్లాడబోతున్నాము. లివింగ్ రిలేషన్ అంటే ఈ అమ్మాయికి ఎవరైనా మంచివారు ఉంటే లివింగ్ రిలేషన్కి ఓకేనని చెప్పటం జరుగుతుంది. పెళ్ళి సంబంధం కూడా మా దగ్గర జరుగుతుంది. మీరు కావాలి అనుకుంటే మా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు సంప్రదించగలరు. ఈ అమ్మాయి వయసు 23 సంవత్సరాలు ఉంటుంది. ఈ అమ్మాయి పేరు కల్పన. ఈ అమ్మాయి ఏ విధంగా మీకు అయినా సహాయపడతాను అని చెప్పి చెప్పటం జరిగింది. ఈ అమ్మాయి మాకు మీరు ఎలాగైనా నాకు లివింగ్ రిలేషన్ కానీ పెళ్లి సంబంధం కానీ చూస్తారని వాళ్ళ యొక్క బంధువులు మాకు ఇవ్వడం జరిగింది. మీరు ఎవరైనా సరే మంచి హోదా గలవారు కానీ మంచి సంబంధం వారు కానీ ఉంటే ఈ అమ్మాయి ఓకేనని చెప్పడం జరుగుతుంది. మీరు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి.